కమ్యూనిస్టులతోనే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమవుతుందని ఇండియా కూటమి బలపరిచిన సీపీఎం అభ్యర్థి బాబురావు స్పష్టం చేశారు. నాయకులు మారినా ప్రభుత్వాలు మారుతున్నా ప్రజలకు ఒరిగేదేమీ లేదని, ఈ ఎన్నికల్లో మార్పుకు నాంది పలకాలని కోరారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఇండియా కూటమి బలపరిచిన సీపీఎం అభ్యర్థి బాబురావు ఎన్నికల నామినేషన్ అట్టహాసంగా జరిగింది. పైపుల్ రోడ్ నుండి భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ దాఖలు చేశారు. మేళతాళాలు, కళాకారుల ప్రదర్శనలతో ర్యాలీ ఉత్సాహంగా సాగింది. పెద్ద ఎత్తున కామ్రేడ్లు తరలివచ్చి బాబురావుకు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా బాబురావు మీడియాతో మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గంలో నాయకులు మారుతున్నారు కానీ ప్రజల సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు. మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని మండిపడ్డారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కమ్యూనిస్టులతోనే సాధ్యమని, రాబోయే ఎన్నికల్లో తమను ప్రజలు ఆదరించాలని కోరారు.
రాష్ట్రాన్ని వైసీపీ జగన్ నుండి కాపాడుకుందాం.
ఈనాటి
విజయవాడను అవినీతి పరులైన కబ్జాదారులైన నాయకుల నుంచి కాపాడుకుందాం.
ర్యాలీ మహోత్సవానికి సభాధ్యక్షులు సిపిఎం కార్యదర్శి సూరప కాశీనాథ్ గారు,
విజయవాడని తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ పాలనలో ఈ నగరం నిర్లక్ష్యానికి గురయ్యింది.
ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థిగా మన ముందున్నటువంటి
నగరంలో ఇళ్ళు లేవు, పట్టాలు లేవు, అభివృద్ధి లేదు, పన్నుల భారాలు మాత్రమే మిగిల్చారు. అందుకనే ఈ విజయవాడని కాపాడుకోవటం కోసం, మళ్ళీ విజయవాడని అభివృద్ధి బాటలో నడిపించడం కోసం ఇవాళ ఈ పోరాటం చేస్తున్నాం.
మన చిగురుపాటి బాబురావు గారు, అలాగే మధు గారు, రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షులు త్రినాథం గారు,
ఎవరు కావాలో తెలుసుకోండి. ఇవాళ అవినీతి పరులు, భూ కబ్జాదారులు కాదు, రోజుకో పార్టీ మార్చేవాళ్ళు కాదు.
అలాగే కెఎస్ లక్ష్మణరావు గారు శాసన మండలి రాష్ట్ర సభ్యులు, అలాగే విచ్చేసినటువంటి మిగిలినటువంటి కార్మిక సంఘ నాయకులకి, అలాగే ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులకి, సిపిఎం పార్టీ నాయకులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఒకటే ఈ మతోన్మాదమైనటువంటి బీజేపీని ఈ దేశం నుంచి పంపించవలసిన బాధ్యత మన మీద ఉంది.
విజయవాడలో ఉద్రిక్తతలు రెచ్చగొట్టి నగరాన్ని అతలాకుతలం చేస్తున్న వాళ్ళు కాదు. శాంతియుత వాతావరణం కావాలంటే సిపిఎంని గెలిపించండి, కమ్యూనిస్టులను గెలిపించండి, ఇండియా కూటమిని గెలిపించండి. కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ అందరి యొక్క మద్దతుతో పోటీ చేస్తూ ఉన్నాం. ఇది మిగతా వాళ్ళది ధనబలం, మాది జనబలం.
ఆ ఉద్దేశంతోనే మనం ఇండియా కూటమికి ఏర్పడటం జరిగింది.
ఈ జనబలంతో ఈ ర్యాలీ రాబోయేటువంటి విజయానికి నాంది.
మన ఓట్లు ఎవరికి కూడా ఎటు చేయాలకుండా సమిష్టిగా మనం ఎవరైతే మన అభ్యర్థులుగా పెట్టుకున్న బాబురావు గారికి మన సిపిఐ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, మిగిలిన ప్రజా పక్షాలు కానీ, సిపిఎం పార్టీ వారు కానీ.
విజయవాడలో మళ్ళీ కమ్యూనిస్టుల జెండా ఎగరేస్తాం, రాష్ట్రంలోనే సమున్నతంగా నిలబడతాం. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల్ని బుగ్గుపాలు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఓడించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ బీజేపీతో జతగట్టి విధ్వంసకాన్ని సృష్టించినటువంటి నేపథ్యాన్ని ఓడించాలని చెప్పేసి కమ్యూనిస్టులు, వామపక్షాలు, ఇతర మిత్రులు, కాంగ్రెస్ అందరూ సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో తెలుగుదేశం పెళ్లికి పోతా పిల్లిని సంకన పెట్టుకొచ్చినట్టు బీజేపీని సంకన పెట్టుకొని వచ్చి మన రాష్ట్రంలో అటు బీజేపీ, అటు వైఎస్ఆర్ పార్టీ, ఇటు తెలుగుదేశం ఇద్దరు కూడా బీజేపీని బలపరిచి రాష్ట్ర ప్రయోజనాల్ని మంటగలుపుతున్నారు. ఈ దుర్మార్గపు రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవాలని కమ్యూనిస్టులు, కాంగ్రెసు, వామపక్షాలు కలిసి పోటీ చేస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇతర మిత్రులందరూ కూడా బలపరుస్తున్నారు. ఈ తరుణంలో ప్రజలందరూ సహకరించి చిగురుపాటి బాబురావుని గెలిపించాలని, చిత్తుగా తెలుగుదేశాన్ని, వైసీపీని ఓడించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
విజయవాడ మహానగరంలో కార్పొరేట్ దొంగలు వచ్చారు. రాష్ట్రాన్ని దోచుకోవటానికి, పేద ప్రజల ఆదాయాన్ని దోచుకోవటానికి జాగ్రత్త అని చెప్పి విజయవాడ నగర ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజల మనిషి, ప్రజల పక్షాన, కార్మికుల కర్షకుల పక్షాన పోరాటాలు చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసేటువంటి మంచి అభ్యర్థి అయినటువంటి సిహెచ్ బాబురావు గారిని ఇక్కడ ఇండియా కూటమి అభ్యర్థిగా ఎన్నుకోవటం జరిగింది. విజయవాడ నగర ప్రజలందరినీ కూడా సెంట్రల్ నియోజకవర్గ ప్రజల్ని అభ్యర్థి చేస్తూ ఉన్నాం. బీజేపీ బలపరుస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన అభ్యర్థులకి బుద్ధి చెప్పాలి.
చిగురుపాటి బాబురావుకి పీడిఎఫ్ ఎమ్మెల్సీ బృందం తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. దీనికి మూడే ప్రధానమైన కారణాలు. ఒకటి, ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, ఫెడరలిజాన్ని రక్షించుకోవాలన్నా, లౌకికవాదాన్ని రక్షించుకోవాలన్నా, మళ్ళీ ఎన్నికలు జరగాలన్నా మనం ఇండియా కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా బాబురావుని మనం గెలిపించాలి. రెండు, ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా గత రెండు ప్రభుత్వాలు మోసం చేసినాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోసం చేసింది, జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం మోసం చేసింది.